నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జ్ఞానానందం అంటే ఆనందించడానికి మన జ్ఞానం ఉండాలి. అంతేకాని మనం దుఃఖపడుతూ బాధపడుతూ జీవించడానికి భగవంతుడి జన్మ ఇవ్వలేదని తెలుసుకోవాలి. స్థాయి కష్టాలు సుఖాలు దుఃఖాలు అన్నీ కలబోసినప్పుడే జీవితం అవుతుంది. ఉగాది రోజు ఉగాది పచ్చడి అనేది మనం తింటాం, మన ఆచారం. దాంట్లో అన్ని రకాలు ఉంటాయి. చేదు, పులుపు, కారం, తీపి, వగరు, ఆరు రకాల రుచులు తింటాం. అంటే ఏమి ఇన్ని రకాలైన సమస్యలు ఉంటాయి మానవులకి, అన్నింటినీ కలిపి భోంచేస్తూ ఉండాలి, ఆనంద ఆచరిస్తూ ఉండాలి. అన్నీ వచ్చినా ఆయన దుఃఖపడుతూ దిగులు పడుతూ కూర్చోకండి అని చెప్తుంది మన యొక్క సనాతన జ్ఞ జ్ఞానం యొక్క ద హైందవ ధర్మం. అంటే జ్ఞానం. ధర్మం అంటే ఒక అద్భుతమైనటువంటి మహత్తరమైనటువంటి జ్ఞానం. జ్ఞానానికి పుట్టినిల్లు మన భారతదేశం, పుణ్యానికి పుట్టినిల్లు మన భారతదేశం, పవిత్రకు పుట్టినిల్లు మన భారతదేశం. భాషలు వేరైనా భావాలు వేరైనా ఆచరణ ఒక్కటే, ఆచారాలు ఒకటే, పండుగలు ఒక్కటే, పరమానందం ఒక్కటే. దేశమంతా వినాయక చవితి చేసుకుంటారు, దేశమంతా దీపావళి చేసుకుంటారు. అనేక భాషలు ఉన్నాయి, అనేక మతాలు ఏమేమో ఉన్నాయి. శ్రీరామనవమి అందరూ దేశమంతా చేసుకుంటారు, శ్రీకృష్ణ దేశమంతా చేసుకుంటారు. పండగలన్నీ గొప్ప పెద్ద పెద్ద పండుగ అన్ని పండగలు దేశమంతా చేసుకుంటారు. ఇంత గొప్ప విశాలమైన భారతదేశంలో విశాల భావాలు ఉన్నటువంటి ఈ భరతభూమి, భరతఖండం, జంబూద్వీపం ఇంకొకటి లేదు. అదే చెప్పా కదా, ప్రపంచానికంతా కూడా పుణ్యం కావాలి అనుకున్న వాళ్ళకి ఈ గడ్డ మీద అడుగు పెడితే పుణ్యము అనేటువంటిది మన యొక్క సనాతన ధర్మంలో ఉండే జ్ఞానము. దానికోసమే తప్పించారు యూరప్ ఖండం వాళ్ళు, అరబ్ కంట్రీస్ వాళ్ళు, అనేక దేశస్తులు. ఇక్కడ ఉండే సంపద జాన్ మిల్టన్ అనేటువంటి ఒక కవి ప్యారడైజ్ లాస్ట్ అనే దాంట్లో మొదట్లో ఆయన రెండు వాక్యాలు రాస్తారు.
Indus is the Indus is the wealth Indus అని వాడతాడు. ఇండస్ అంటే ఏమి? సింధు నది, సింధు ప్రాంతం అని. సింధు నది తీరంలో ఏముంది? భారతదేశం ఉంది. నాగరికత అక్కడ వెలిసింది. ఈ భారతదేశంలో రత్న వజ్ర వైడూర్య మణికత మాణిక్యాలు, అనేక రత్నాల ఆభరణాలు, ప్రతి ఒళ్ళంతా బంగారంతో నిండి అద్భుతమైన పట్టు దుస్తులు చెప్పలేనంతడ ఉంది అని చెప్పడంలో ఆయన భావం అది. ఎంతో సంపద, సంపదకు మూలం భారతదేశం అని చెప్తారు. అదేవిధంగా జ్ఞానానికి కూడా, జ్ఞాన సంపదకు కూడా భారతదేశమే. జ్ఞానం తెలుసుకోవాలనేది కూడా భారతదేశం నుండి తెలుసుకోవాల్సిందే. ఎన్ని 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 మంది, ఎన్ని దేశాలు, ఏ ఏ దేశమంతా అనే ప్రపంచమంతా కూడా అనేక మతాలు జాతులు ఉన్నాయి. అక్కడ కూడా దైవం జన్మించాడు, దైవం వారి మహిమలు చూపించారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పవిత్ర ఆలయాలు, ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు ఇంకెక్కడా లేవని మనం పదే పదే చెప్పుకుంటేనే మనల వాళ్ళకి, మనలో నెక్స్ట్ తర్వాత తరాల వారికి కొద్దిగా అయినా అర్థమవుతుంది. మందికి ప్రయోజనమని చెప్పాలి మనం అని చెప్తుంది జ్ఞానం, పరమాత్మని యొక్క బోధన. కనుక కృష్ణం వందే జగద్గురుం. జయ శ్రీమన్నారాయణ. నమో నారాయణ, నమో నారాయణ.